మీకు అందరికీ తెలుసు, మన సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నిక కాకముందే నేను మూడు సార్లు శాసనసభకు గెలవడం జరిగింది. అంబర్పేట ప్రజలు, హిమాయత్ ప్రజల హిమాయత్ నగర్ ప్రజల ఆశీస్సులతో శాసనసభకు గెలిచాను. నేను గెలిచిన ప్రతిసారి కూడా ఎన్నికలకు ముందు ఆ ఐదు సంవత్సరాలు ఏం చేశానో ప్రజలకు నివేదిక రూపంలో మరి ఇచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. ఆ రకంగా రెండు వేల నాలుగులో గెలిచినప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చాను, తొమ్మిదిలో గెలిచినప్పుడు పద్నాలుగులో ఇచ్చాను, పద్నాలుగులో గెలిచినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత నిన్నటి రోజు నేను సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నివేదిక ఇవ్వడం జరిగింది. నేను నాలుగున్నర సంవత్సరాలుగా ఏం చేశాను, ఏ రకంగా తెలంగాణ అభివృద్ధి కోసము, మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసము కృషి చేశానో సవివరంగా మరి తెలంగాణ ప్రజల ముందు మీడియా ద్వారా పెట్టడం జరిగింది. సికింద్రాబాద్ ప్రజల ముందు మీడియా ద్వారా పెట్టడం జరిగింది. నేను కేంద్ర మంత్రిగా మరి మొదటిసారి హోంశాఖ సహాయ మంత్రిగా అమిత్ షా గారికి మరి పనిచేయడం జరిగింది నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో. ఆ తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి గారు క్యాబినెట్ మినిస్టర్గా మూడు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. టూరిజం మినిస్టర్గా, కల్చర్ మినిస్టర్గా, నార్త్ ఈస్ట్ డెవలప్మెంట్ మినిస్టర్గా మూడు బాధ్యతలు ఇచ్చారు. నేను అన్ని రాష్ట్రాలు తిరుగుతూ మరి దేశ ప్రజలకు సంబంధించినటువంటి కరోనా విషయంలో కానీ, లేక మరి సంస్కృతి శాఖ మంత్రిగా ఆజాద్ అమృత్ మహోత్సవాలు కానీ, జీ ట్వంటీ సమావేశాలు కానీ అనేక కార్యక్రమాలు మరి ప్రధానమంత్రి మోడీ గారి ఆదేశాలతో ప్రభుత్వం తరఫున దేశవ్యాప్తంగా చేశాను. అంతేకాదు, ఒక దిక్కు మంత్రిగా ఉంటూనే పార్టీ కార్యక్రమాలు కూడా మరి పార్టీ అధ్యక్షుడి ఆదేశాలతో సమాంతరంగా పనిచేశాను. తమిళనాడు ఎన్నికల ఇన్ఛార్జ్ అప్పుడు కానీ, గోవా ఎన్నికల ఇన్ఛార్జ్ అప్పుడు కానీ, ఇంకా అనేక ఇతర బాధ్యతలు కూడా నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా గత తొమ్మిది నెలలుగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర శాఖ కూడా అధ్యక్షుడిగా ఉండాలని మరి పార్టీ జాతీయ స్థాయి నాయకత్వం ఆదేశంతో ఒక దిక్కు కేంద్ర మంత్రిగా ఉంటూనే తెలంగాణ రాష్ట్ర శాఖలో కూడా మరి కార్యకర్తలతో కలిసి పనిచేస్తా ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, నేను గత రెండు వేల నాలుగు నుంచి కూడా శాసనసభ్యుడిగా కానీ, గత నాలుగున్నర సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యుడిగా కానీ ఏ ఒక్క రోజు కూడా నాకు ఓటేసినటువంటి ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ తల దించుకునే విధంగా ఏ రోజు ప్రవర్తించలేదు. ఏ ఒక్క విషయంలో కూడా నేను పొరపాటు చేయకుండా నైతిక విలువలకు కట్టుబడి మరి ఈ యొక్క ప్రజాప్రతినిధిగా పనిచేశాను. ఏ కాంట్రాక్టర్ దగ్గర కానీ, ఏ ఒక్క వ్యక్తుల దగ్గర కానీ ఏ ఒక్క పొరపాటు చేయకుండా ఈరోజు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేను మనవి చేస్తా ఉన్నాను, మళ్ళీ ఈసారి నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే నేను ఈ సందర్భంగా మన సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలకు మనవి చేస్తా ఉన్నాను. సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలు ఏ రోజు కూడా మీ యొక్క పార్లమెంట్ సభ్యుడిగా మీ ఆశీస్సులతో గెలిచిన తర్వాత ఏ చిన్న పొరపాటు మీరు తల దించుకునే విధంగా వ్యవహరించనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తప్పకుండా నేను ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, సికింద్రాబాద్ అభివృద్ధి కోసం కానీ, పార్లమెంట్ సభ్యుడిగా సికింద్రాబాద్ ప్రజల వాణి వినిపించడంలో కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సబ్కే సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ మరి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తానని మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మన సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో మన పక్కన ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతో అత్యంత అద్భుతంగా దాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. మన శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో రానున్న రోజుల్లో మన యొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా అదే విధంగా అభివృద్ధి చేయబోతున్నాం. ప్రధానమంత్రి గారిని స్వయంగా పిలిచి ఆ యొక్క కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. నేను గత అనేక సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా ఎవరి మీద దౌర్జన్యాలు చేయలే. ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎవరి ఇండ్లు ఖాళీ చేయించలే, ఎవరి భూమి ఆక్రమించుకోలే, ఎవరి భూమి ఆక్రమణకు ప్రోత్సహించలే, ఎక్కడ దౌర్జన్యాలు చేయలే, అక్రమ కేసులు పెట్టలే, ఎవరి పట్ల వివక్షత చూపలే. అది రాజకీయ వివక్షత కానీ మరే వివక్షత కానీ లేకుండా నైతిక విలువలకు కట్టుబడి ఒక ప్రజాప్రతినిధిగా అన్ని వర్గాల ప్రజల కోసం కృషి చేశాను. భవిష్యత్తులో అదే క్రమశిక్షణతో నేను సికింద్రాబాద్ నియోజకవర్గానికి, తెలంగాణ రాష్ట్రానికి సేవ చేస్తాను. సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, అది మరి ప్రాథమిక వైద్య వైద్యశాలలు కావచ్చు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కోసం బోర్స్ వెల్స్ కావచ్చు, పార్కుల నిర్మాణం కావచ్చు, ఓపెన్ జిమ్స్ కావచ్చు, మహిళలకు సెల్లింగ్ సెంటర్ కావచ్చు, హాస్పిటల్స్ అభివృద్ధి కావచ్చు, అన్ని రకాలుగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీ కోసం కృషి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇదే కమిట్మెంట్తో పనిచేస్తానని చెప్పి ఈరోజు నేను నా నియోజకవర్గ ప్రజలకు చేస్తూ ఈరోజు మాత్రం రాజకీయాలు మాట్లాడకుండా నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా అన్ని వర్గాల ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మళ్ళీ పార్టీ నన్ను పోటీ చేయమని ఆదేశించడం జరిగింది. పార్టీ ఆదేశానుసారం ఈరోజు మళ్ళీ నామినేషన్ వేయబోతున్నాను. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద మనసుతో మరి అంబర్ అంబర్పేట బిడ్డగా, సికింద్రాబాద్ ప్రతినిధిగా నేను మళ్ళీ మీ యొక్క ఆశీస్సుల కోసం వస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు ఆశీర్వదించాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, నేను కేంద్ర మంత్రి అయినా, శాసన సభ్యుడైనా, పార్లమెంట్ సభ్యుడైనా, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనా, నేను నాలుగోసారి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యత వహిస్తున్నాను, నాలుగోసారి. కాబట్టి ఎప్పుడు ఏ పని చెప్పినా కూడా నాకు ప్రాథమము పార్టీయే. పార్టీ లేకుండా నేను లేను, పార్టీ లేకుండా ఎమ్మెల్యే లేదు, పార్టీ లేకుండా ఎంపీ లేదు, పార్టీ లేకుండా కేంద్ర మంత్రి లేదు. కాబట్టి నా శ్వాస పార్టీయే, నా ఊపిరి పార్టీయే. ఈ యొక్క చివరి శ్వాస వరకు కూడా ఈ పార్టీ కోసమే పనిచేస్తాను. చివరి శ్వాస వరకు కూడా ఈ కమలం పువ్వు జెండా ఎత్తుకొని పనిచేస్తాను. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని కార్యకర్తలు కూడా అన్ని రకాలుగా అండగా నిలబడి ఆశీర్వదించి ఈ శాసనసభ ఎన్నికల్లో మరి మన పార్టీని సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో విజయపథాన్ని నడిపించాలి. నేను రాష్ట్ర అధ్యక్షుడుగా ఈరోజు మరొకసారి తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు మంది అభ్యర్థులు పోటీ చేస్తా ఉన్నాం. పార్టీ అన్ని రకాలుగా ముందుంది. అన్ని పార్టీల కంటే ముందు అభ్యర్థులను ప్రకటించాము. అన్ని పార్టీల కంటే ముందు ప్రచారాన్ని ప్రారంభించాము. ప్రధానమంత్రి గారు ఐదు సభల్లో పాల్గొన్నారు. ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు, నిన్న కొంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, మళ్ళీ అనేక మంది వస్తారు. ప్రచారంలో ముందున్నాం, అభ్యర్థుల ప్రకటనలో ముందున్నాము. ప్రజల విశ్వాసం చూరగొనడంలో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ముందుంది. నేను ఈరోజు మనవేస్తా ఉన్నాను, ఎవరు ఎన్ని రకాలుగా ప్రచారం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అన్ని పార్టీల కంటే అత్యధికమైనటువంటి స్థానాలు సంపాదిస్తుంది. అదేవిధంగా మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ సీట్ల డిపాజిట్ వస్తుందో తెలియదు. డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు లేదు. ఈరోజు ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్ పార్టీతో ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజల ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. ఓ రాహుల్ గాంధీ, ఓ రేవంత్ రెడ్డి, మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు అడుగుతా ఉన్నాను. మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. మరి ఎక్కడ పోయినాయి ఇవి? గ్యారంటీలా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలా చెప్పాల్సిన అవసరం ఉంది. గ్యారంటీల పేరుతో మీరు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వృద్ధాప్య పింఛన్ పెంచ పెంపకం కానీ, నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ, మహిళలకు రెండు వేల ఐదు వందల నెలకి ఇవ్వడంలో కానీ, రైతులకు రెండు లక్షల రుణమాఫీ కానీ, ఎకరానికి పదిహేను వేలు ఇవ్వడం కానీ, మరి కౌలు రైతులకు పదిహేను వేలు ఇవ్వడం కానీ, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇవ్వడం కానీ, దివ్యాంగులకు పెన్షన్ పెంచడంలో కానీ, వితంతువులకు పెన్షన్ పెంచడంలో కానీ, నూతన రేషన్ కార్డు ఇవ్వడంలో కానీ, ఏ విషయంలో మీరు గ్యారంటీలు నిలబెట్టుకున్నారో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. అందుకే తెలంగాణ ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నాను, ఓ తెలంగాణ మేధావులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచింది, రైతులకు వెన్నుపోటు పొడిచింది, యువకులకు వెన్నుపోటు పొడిచింది, మహిళలకు వెన్నుపోటు పొడిచింది, పేద ప్రజలకు వెన్నుపోటు పొడిచింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని నిలదీయండి, కాంగ్రెస్ పార్టీని అడగండి. గ్యారెంటీలు అమలు చేయకుండా ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఈరోజు మరొక విషయం చెప్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి రేపు అనేది లేదు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఆవశ్యకత లేదు. బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బీఆర్ఎస్ శకం ముగిసింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేది కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది. రానున్నటువంటి ఈ నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తాము. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు అమలు కానీ, ఎన్నికల ప్రణాళికలో నాలుగు వందలకు పైగా చెప్పినటువంటి హామీలు కానీ అమలు చేయాలని డిమాండ్ చేస్తాము. రానున్నటువంటి ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వస్తుంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ సహకారంతో తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల మీద నిరంతరం పోరాటం కొనసాగించి ఈ తెలంగాణ గడ్డ మీద bjp జెండా ఎగరడమే ఏకైక లక్ష్యంగా ముందుకెళ్తామని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, తెలంగాణ సమాజమా, పోటీ చేస్తున్నటువంటి అన్ని స్థానాలలో కూడా bjp అభ్యర్థులను ఆశీర్వదించండి. వచ్చేది నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిపించాల్సిందిగా నేను తెలంగాణ ప్రజలను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే.